నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో రాజకీయ సమీకరణాలు చాలా వేగంగా మారుతున్నాయి. Congress పార్టీ ఓవైపు దూకుడు పెంచింది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా Congress పార్టీలో వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి, ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతున్నటువంటి సందర్భాలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది. సో ఈ సందర్భంగా ఓవైపు కేబినెట్ విస్తరణ, మరోవైపు Congress పార్టీలో నామినేటెడ్ పదవుల పందేరం. ఇట్లాంటి సందర్భాల్లో కొంత ఏకాభిప్రాయం కుదరక సామాజిక సమీకరణాల కొంత ఆ కూర్పు కొంత కారణంగానే కొంత ఆషాఢ మాసం కూడా ఉంది కాబట్టి కొంత కేబినెట్ కూర్పు, పీసీసీ అధ్యక్షుడి ఎన్నిక, నామినేటెడ్ పదవులు ఇవన్నీ కూడా కొంత వాయిదా పడుతున్నటువంటి సందర్భం ప్రస్తుతం కనిపిస్తోంది. ఆల్మోస్ట్ ఆల్ శ్రావణంలోని ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో సామాజిక సమీకరణాలు అట్లాగే సామాజిక వర్గాలు కొన్ని వర్గాలకే మాత్రమే ఇవాళ కొన్ని దక్కుతున్నాయి, కొన్ని సామాజిక వర్గాలు తీవ్ర లోటు, తీవ్ర అన్యాయం జరుగుతుందనే ఒక చర్చ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో లోతుగా రాజకీయాలను విశ్లేషణ చేయడానికి మనతో పాటు చాణక్య స్ట్రాటజీస్ అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఆయన తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అట్లాగే తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా తనదైనటువంటి శైలిలో సర్వేలు చేస్తూ ఆ సర్వేలను వాస్తవికానికి దగ్గరగా ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ తోటి కొంత సంచలనం రేపుతూ ఉంటాయి. మనం కూడా అనేక సర్వే వీడియోలు, అనేక విశ్లేషణలు, గ్రౌండ్ రియాలిటీ మనము ఇదే హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా ఇదే ముఖేష్ గారితో మనం చేసుకోవడం జరిగింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఉంది, ఏమేం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, గ్రౌండ్ రియాలిటీ ఏంటి, కింద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ ఒపీనియన్స్ కానీ లేకుంటే లీడర్లు ఏఐసిసి ఏం చేయబోతా ఉంది, ఇవన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటు ముఖేష్ గారు జాయిన్ అవుతారు. మీరు కూడా ఈ సామాజిక సమీకరణాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. నమస్తే ముఖేష్ గారు. ఏం సార్, ఇవాళ ప్రధానంగా తెలంగాణలో కేబినెట్ కూర్పు ఒకవైపు, నామినేటెడ్ పదవులు, పీసీసీ సంబంధించినటువంటి కొత్త బాస్, ఈ మూడు కొంత ఉత్కంఠ రేపుతుంది.
నమస్తే రాజేష్ గారు. అవును. అవును.
కానీ బీసీ వర్గాలకు ఇవ్వాలని ఒక చర్చ జరుగుతుంది పీసీసీ. మరోవైపు కేబినెట్ కూర్పులో కూడా కొంత రెడ్డి, వెలమ ఇట్లా కొన్ని వర్గాలలో వస్తున్నాయి, కొంతమందికి దక్కాలని ముద్రా సామాజిక వర్గానికి ఇవ్వాలని ఒక రేవంత్ రెడ్డి పార్లమెంట్ ముందే ప్రచారంలో మాట్లాడడం, ఇట్లా అనేక ఇష్యూస్ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో సామాజిక వర్గాలు లేకుంటే ఏ అంశాల చేత ఇవాళ వాయిదా పడింది అనుకోవాలి, ఏంటి అసలు ఏం జరుగుతుంది?
అంటే ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడాలంటే రాజేష్ గారు, నిన్నటితోటి తెలంగాణలో రాష్ట్రంలో మార్పు రావాలి, Congress కావాలి అనే ఉద్దేశంతో, అనే స్లోగన్ తోటి, ఆరు గ్యారెంటీలతోటి Congress ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని రెండు వందల రోజులు పూర్తయింది నిన్నటితోటి. ఈ రెండు వందల రోజుల్లో ఒక ముప్పై రోజులు నలభై రోజులు మళ్ళీ ఎలక్షన్ కోడ్ తోటి ముగిసింది అనుకోవాలి, అది పక్కన విషయం. అయితే మిగిలిన రోజుల్లో వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఏదైతే ఆరు గ్యారెంటీలతోటి లోపలికి Congress గవర్నమెంట్ని ఏర్పాటు చేసుకొని వచ్చిండ్రో, ఈ ఆరు గ్యారెంటీలని పూర్తి చేయడంలో ఏంటంటే కొంచెం వాళ్ళ సైడ్ నుంచి, అంటే ప్రభుత్వం సైడ్ నుంచి అయితే మేము చేస్తున్నాం అని వాళ్ళు అంటున్నారు, కానీ ప్రజల్లో అయితే ఒక కన్ఫ్యూజన్ వాతావరణం ఏర్పడింది. అంటే చేస్తున్నారా లేదని. మొదట ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఆరోగ్య పథకం అయితే ఓకే అది చేశారు, పది లక్షలకు తీసుకుపోయి అది చేశారు.
ఆరోగ్య బీమా,
రెండోది ఆరోగ్య బీమా, రెండోది ఉచిత బస్సు అనేది చేయడం జరిగింది.
ఉచిత బస్సు,
రెండు వందల యూనిట్లు కరెంటు కూడా చేయడం జరిగింది. అయితే ఏదైతే మెయిన్ నిరుద్యోగులకు
దానికి కూడా జాబ్ క్యాలెండర్ అంటున్నారు, ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తుంది.
అన్నారు కదా, అది ఇంతవరకు కొంచెం రాకపోవడంతో కొంచెం అది కన్ఫ్యూజన్లో ఉంది. దాని తర్వాత రా ఇందిరమ్మ ఇల్లు అనే పేరు అంటే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు కానీ దాని మీద ఇంకా పూర్తి స్థాయిలో కసరత్తు జరగట్లేదని ఒక కన్ఫ్యూజన్ ప్రజల్లో గమనించడం జరిగింది. దానికి తోడు ఈ ఏదైతే రెండు వందల యూనిట్లు ఇల్లు అదే కరెంటు బిల్లు ఏదైతే ఉందో కొన్ని కొన్ని ఏరియాల్లో కొంచెం అవకతవకలు కూడా జరుగుతున్నట్టు, అంటే ఉన్నా కానీ రావట్లేదు బిల్లు వస్తుంది అని ఒక ఆరోపణలు కొన్ని ఉన్నాయి. ఇక నిరుద్యోగులది ఉద్యోగం అది ఇంకోటి, ఎస్పెషల్లీ జర్నలిస్టులు జర్నలిస్టులకి రెండు వందల యాభై గజాల స్థలం ఏదైతే ఉందో జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు ఈ రోజు వరకు కూడా జర్నలిస్టులు అందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు కొంచెం అసంతృప్తిగానే ఉన్నట్టు గమనించడం జరిగింది.
కొత్త అక్రిడేషన్లు కూడా రాలేదు ఇంకా జర్నలిస్ట్.
రెండు వందల రోజులు అయితే ఫస్ట్ ఇంపార్టెన్స్ జర్నలిస్టులకు ఇస్తారని వాళ్ళు చాలా ఆశతో ఉన్నారు. ఎందుకంటే పో ఎప్ప ఉద్యమకారులు కానీ జర్నలిస్టులు కానీ ఎప్పటి నుంచో వాళ్ళు ఆలోచనలు చేస్తూ అరే మాకు అన్యాయం జరిగింది, Congress గవర్నమెంట్ వస్తే మనకు అది అవుతుంది అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. బట్ లాస్ట్లో ఏమైంది అంటే ఇంతవరకు ఏది దాని మీద నిర్ణయాత్మకంగా తీసుకోకపోవడం ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది. ఇక మీరన్న పీసీసీ
అంటే ఎందుకు నత్తనడకం సాగుతోందా, లేకుంటే పాలనా పరంగా ఫోకస్ చేయటమా, లేకుంటే నిధులు లేవు, ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి కదా ముడిపడినటువంటి అంశాలు.
అంటే ఇక్కడ ఇక్కడ ఒకటి ఏం జరుగుతుందంటే ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రం అనేది మన ప్రాంతీయ party decision maker single K C R ఉంటుండే. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే Congress పార్టీకి వచ్చేసరికి ఏంటంటే జాతీయ పార్టీ డెసిషన్ మేకరు లోకల్లో లేదు. అంటే ప్రతిదీ కూడా నిర్ణయం అనేది మన చేతుల్లో ఉంటే ఏదైనా చేయొచ్చు. ఇక్కడ నిర్ణయం అనేది ఏంటంటే ఇక్కడ తుమ్మడానికి కూడా ఢిల్లీ పోయి రావాల్సి వస్తుంది. అంటే ఉదాహరణకు అంటే అట్లా డెసిషన్ కంట్రోలింగ్ అనేది మన చేతులు దాటినప్పుడు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఏంటంటే ప్రజలు కన్ఫ్యూజన్లో పడే మాట అయితే
కానీ చిన్న చిన్న పథకాల అమలు కూడా ఢిల్లీ దాకా పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఉంటుందా?
ఢిల్లీ దాకా పోవాల్సిన పరిస్థితి ఉంటు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఏ ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పటికి కూడా ముఖ్యమంత్రి ఏదైనా పనిని ఆచరణలో పెట్టాలంటే compulsory you need to take the permission అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి డెసిషన్ కంట్రోలింగ్ అనేది మన చేతిలోకి రాలేదు కాబట్టి అది కొంచెం నత్తనడకనే సాగే అవకాశాలు అయితే క్లియర్గానే ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ మీరు ఇందాకన్నా పీసీసీ కానీ సామాజిక వర్గాల అంశం కానీ తెలంగాణలో గత రెండు వందల రోజులు కంప్లీట్ అయిన తర్వాత మనం అక్కడక్కడ మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు వినడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ ఏం జరిగిందంటే ప్రజల్లో స్పెషల్గా Congress పార్టీ రేవంత్ రెడ్డి మీద ఒక నమ్మకం ఉంది ప్రజలకి. ఎందుకు ఆ రోజు తెలంగాణలో KCR ని ఏదైతే ఎదిరించి పోరాడి సీఎంగా ఎదిగాడో, అరే ఫైటర్ పేరుంది, చేయగలడు సామర్థ్యం ఉన్న నాయకుడు అని పేరుంది, అంటే పర్ఫెక్ట్ నేమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఒక ఫైటర్ అనే పేరుంది.
అయితే ఆ నేమ్ అనేది గ్రాఫ్ కొంచెం కొంచెం ఎందుకు తగ్గుతుంది అనే కన్ఫ్యూజన్ వాతావరణం ఎందుకు ఏర్పడుతుంది అంటే ఇక్కడ చూస్తే మొన్న బదిలీ అయిన గవర్నమెంట్ సెక్టార్ ఇప్పుడు ప్రజల్లో మన తెలంగాణలో చూసుకుంటే ఒక సామాజిక వర్గాలను చూసుకుంటే అత్యధిక పాపులేషన్ ఉన్న ఓటర్లు వస్తే అటు ముదిరాజు, మున్నూరు కాపు, గౌడ్సు, యాదవులు, తర్వాత ఎస్సీ సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం కలిపి మనకు ఈ అసెండింగ్ ఆర్డర్లో ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఐదు కులాలకి Congress ప్రభుత్వం న్యాయం చేయాలి. మీరు అబ్జర్వ్ చేయండి, Congress ప్రభుత్వం ఈ ఐదు కులాలకు న్యాయం చేయాలి.
ఎందుకు సీట్ల కేటాయింపులో మన అసెంబ్లీలకు కానీ పార్లమెంట్కి కానీ
అసెంబ్లీ ఎన్నికలు గెలిచండి, క్యాబినెట్ కూర్పులో కానీ కార్పొరేషన్లో కానీ కొంచెం ఇక్కడ న్యాయం చేయకుండా ఏమైందంటే ఈ గవర్నమెంట్ సెక్టార్కి వచ్చేసరికి ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఒకే సామాజిక వర్గం మీద వెళ్తుంది Congress పార్టీ అని ఒక ఆరోపణ అయితే ఎదుర్కోబోతుంది. ఆల్రెడీ ప్రజల్లో ఈ వాతావరణం అనేది క్లియర్గా ఉంది. ఒకవేళ ఇదే ప్రభుత్వం ఈ విషయాన్ని ఇదే విషయాన్ని ఇట్నే కంటిన్యూ చేసుకుంటూ పోతే ఇప్పుడు ప్రజల్లో ఏదైతే ఆలోచన ఏర్పడిందో అది బలపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఆ ట్రెండ్ కంటిన్యూ అయితే
సో Congress పార్టీ ఆ ఆరోపణలను ఎదుర్కొ ఎదుర్కోకుండా ఉండడం కోసం అన్ని కులాలకి సామాజిక అంటే వర్గాల అన్నింటినీ కూడా, అంటే కురుబ, కుమ్మరి, చాకలి ఇవన్నీ ఉన్నాయి, వాటి గురించి కూడా మనం ప్రస్తావించవచ్చు. బట్ ఓటర్లను బేస్ చేసుకొని, ఓటర్ స్ట్రెంత్ బేస్ చేసుకొని అసెండింగ్లో చూసుకుంటే ఏంటంటే అన్ని సామాజిక వర్గాలకి కొంత న్యాయం చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రేవంత్ రెడ్డి మీద పూర్తి క్లీన్ చీట్ ఉంటుంది.
అందుకనే కదా ఇవాళ పీసీసీ చీఫ్ కూడా బీసీకే ఇవ్వాలని అధిష్టానం ఇప్పటికే ఒక డెసిషన్ తీసుకుంది.
అవును,
దాంట్లో కూడా తీవ్రమైనటువంటి పోటీ ఉంది.
డెసిషన్ తీసుకుంది అన్ని డెసిషన్స్ వరకే అవుతున్నాయి కానీ ఆన్ పేపర్ అనేది ఇంతవరకు ఏది రాలే వాస్తవానికి.
ఆచరణ సాధ్యం కావట్లేదంటారా?
ఇంకొకటి మనం అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ఒక తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు KCR ని పక్కన పెట్టడానికి మెయిన్ కారణం KCR వాస్తవానికి తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రం ఏర్పడిన తర్వాత KCR చేయంది ఏమీ లేదు. సంక్షేమ పథకాలు ఇచ్చాడు, రాష్ట్రాన్ని డెవలప్ చేశాడు, అన్ని చేసుకుంటూ వచ్చాడు. కానీ ఆ రోజు కుటుంబ పాలన అని ఒక అంశం తెర KCR ని బాగా ఇబ్బంది పెట్టింది, మీకు తెలుసు అది. అటు KCR కానీ కేటీఆర్, హరీష్ రావు, కవిత వీలైనా తెలంగాణలో అటు సైడ్ ఇది ఉత్తర తెలంగాణ, అది కూడా మీరు గమనిస్తే. కానీ ఇప్పుడు దక్షిణ తెలంగాణ
అది ఉంది కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి అత్యంత జాగ్రత్తగా తన కుటుంబానికి ఇప్పటిదాకా ఎక్కడ కూడా పదవులలో కానీ రాజకీయం కానీ ఎక్కడ కూడా ముందుకు స్టెప్ తీసుకోవాలి.
సరే అక్కడ వేయలేదు, కానీ అక్కడ ఏం జరుగుతుంది అక్కడ ఓకే ఆడి వరకు సక్సెస్ అయ్యాడు రేవంత్ రెడ్డి, తన కుటుంబం వరకు సక్సెస్ అయ్యాడు. కానీ మిగిలిన నల్గొండ జిల్లా కావచ్చు, ఇటు సైడు కరీంనగర్ సైడ్ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, మళ్ళీ ఇటు సైడ్ కూడా కొంచెం కుటుంబ పాలన అయితే తెర మీదకి అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే సీట్ల కేటాయింపు కానీ వర్క్ అలాట్మెంట్స్ కానీ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా దక్షిణ తెలంగాణ
అంటే ఎట్లా అంటే ఎట్లా ఇప్పుడు జానారెడ్డి గారి కుటుంబం కానీ లేదంటే కోమటిరెడ్డి కుటుంబం కానీ
కోమటిరెడ్డి కుటుంబం కానీ కానీ అటు సైడు రేవంత్ రెడ్డి, ఇటు సైడ్ రేవంత్ రెడ్డి కుటుంబం, అక్కడ సైడ్ వివేక్ కుటుంబం కానీ, ఇవన్నీ ఏంటంటే మళ్ళీ ప్రజల్లో ఒక ఆలోచన తీసుకొచ్చినాయి.
వివేక్ వివేక్ సంబంధించిన కుటుంబం
అంటే మార్పు రావాలి, మార్పు రావాలి అంటే ఏనా మార్పు రావాలి మార్పు రావాలంటే వెలమరాజ్యం పోయి రెడ్ల రాజ్యం వచ్చింది, అదా మార్పు అని ఒక ప్రశ్న అనేది ప్రజల్లో స్టార్ట్ అయింది.
అంటే పొంగులేటి కుటుంబం కూడా
సో జాగ్రత్త పడితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే ఈ యొక్క విషయంలో ఇప్పుడు ఏదైతే ఆరోపణలు ప్రజల నుంచి స్టార్ట్ అయినాయో ఈ విషయంలో జాగ్రత్త పడితే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే పొద్దున the best సీఎంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండిపోయే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి మీద ఉన్న నమ్మకం ఏంటంటే KCR మీద కంటే రెండింతలు ఎక్కువ ఉంది నమ్మకం. ఎందుకు? అరే రేవంత్ రెడ్డి ఫైటరు, ఏదైనా సమస్య ఉంటే తీసుకుంటాడు, చేస్తాడు అని ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఇలాంటి ఆరోపణలు ప్రజల నుంచి వచ్చిన ఏంటంటే మళ్ళీ ఇంకొంచెం బలపడతాయి. ఏది మిగిలిన కొంతమంది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణలో Cm Revanth Reddy అయినప్పటికీ ఎందుకు కొంతమంది లీడర్లు ఎక్కువ సీఎం కన్నా ఎక్కువ ముందుకు వెళ్తున్నారు అంటే మిగిలిన అంటే కొంత చెప్తున్నా మిగిలిన కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఆ నాయకుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు అనా అంటే ఈక్వేషన్స్ ఏంటంటే మిగిలిన ఎమ్మెల్యేలని కొంచెం అసంతృప్తికి గురి చేసి, ఇప్పుడు ఫర్ సపోజ్ నిజామాబాద్, ఆదిలాబాద్ అటు సైడ్ పెద్ద బలం లేదు Congress కి.
ఎవరు ఎవరు ఎవరు
అయితే వాస్తవానికి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే అక్కడ సైడ్ బలాన్ని తీసుకొచ్చుకోవాలి. కానీ అదే వదిలేసి ఏం చేస్తున్నారంటే ఆ రోజు KCR ఏదైతే తప్పు చేశాడో నాకు ప్రత్యర్థి అంటే ప్రతిపక్షం ఉండొద్దు అని Congress లో గెలిచిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి తన పార్టీలో చేర్పించుకొని Congress ని క్లీన్ స్వీప్ చేయడానికి ప్రయత్నించిండు. అదే మళ్ళీ తప్పు ఇప్పుడు ఎవరు Congress చేస్తుంది.
Congress చేస్తుంది.
ఆ రోజు KCR చేసిన తప్పు వల్ల బీజేపీ పార్టీకి బలం ఏర్పడింది. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పు ఏంటి? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా మళ్ళీ Congress లో చేర్పించుకొని బీజేపీ పార్టీని.
కానీ ఇది ఓకే, ఇది ఒక సైడ్ ఓకే, కానీ వాళ్ళు చెప్తున్నటువంటి జస్టిఫికేషన్ ఏంటంటే బీజేపీ తెలంగాణలో బలం పుంజుకుంటుంది, at the same time K C R కూడా స్ట్రోక్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఒక ఆస్పెక్ట్, బీజేపీ బలం పెరుగుతుంది కాబట్టి బీజేపీని ఎదగనీయకుండా చెక్ పెట్టే ఒక స్ట్రాటజీ ఒకటైతే, మూడో కారణం ఏంటంటే ప్రధానంగా వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు, పదే పదే ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్నారు కాబట్టి దాన్ని సుస్థిరం చేసుకునే పనిలో ఇవాళ వాళ్ళని తీసుకొచ్చుకుంటున్నాం అని చెప్తున్నారు.
అయితే నేను లేదు మీరు అన్నది
అంటే ఇంకోటి వాళ్ళు తీసుకురావట్లా, వాళ్ళే వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు అని చెప్తున్నారు.
అంటే మీరు అనేది అట్లా వాస్తవానికి బాగానే ఉంది. కానీ కానీ తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్న తెలంగాణ ఉద్యమకారుల్లో ఆలోచన లేదు, మీరు చెప్పిన ఆలోచన లేదు. యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకుంది ఎందుకు? మన ఆస్తులు మన సంపదని మనం కాపాడుకొని మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు సంపాదించుకున్నట్టు ఉద్యమకారులు చెప్పుకుంటూ వచ్చారు. కానీ అదే ఉద్యమకారుల మనసులో ఈరోజు ఏముంది? అరే మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేసి బీజేపీ పార్టీ బలం బలపడితే రేపొద్దున రెండు జాతీయ పార్టీలు కొట్టుకుంటాయి, తెలంగాణ రాష్ట్రం యొక్క దాన్ని ఏమంటాం అస్తిత్వం అనేది పూర్తిగా కోల్పోయే పరిస్థితి వస్తుంది.
అస్తిత్వం
ఎందుకు బీఆర్ఎస్ను ఖా ఖాళీ చేయాలి? బీఆర్ఎస్ పార్టీ ఉంటే Congress కే లాభం కదా.
ఎట్లా ఎట్లా
రేపొద్దున మళ్ళీ ట్రయాంగిల్ ఫైట్ అవుతుంది, మళ్ళీ అప్పుడు Congress కు ఇప్పుడు ఈరోజు అరవై నాలుగు వచ్చినా రేపు ఇంకో డెబ్బై రావచ్చు. అదే బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తే రెండు జాతీయ పార్టీలు కొట్టుకుని తెలంగాణ అస్తిత్వం అనేది పూర్తిగా చచ్చిపోతుంది కదా.
సో మన పార్లమెంట్ ఎన్నికలు అదే జరిగిందా?
అదే జరిగిందిగా పార్లమెంట్ ఎన్నికలు పూర్తి నిదర్శనం అదే కదా. ఎనిమిది ఎనిమిది పూర్తి స్థాయిలో Congress కూడా రాలేదు, ఈక్వల్గా వచ్చినాయి.
ఈక్వల్ ఈక్వల్గా
రేపు పొద్దున్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో మరింత దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు రేపు పొద్దున్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ fight in between Congress versus B J P అయిందనుకో, రేపు పొద్దున ప్రమాదం ఎవరికో తెలంగాణ అస్తిత్వం పోతుంది కదా.
అంటే ఇక్కడ మనం మనం మాట్లాడుకున్న విషయం ఏంటంటే, Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కువ ఓటు శాతం ఉన్న ఆ పంచకులాల్ని పక్కన పెట్టి ఒక సామాజిక వర్గమే డెవలప్ అవుతుంది అన్న ఒక అంశం అనేది ప్రజల్లో ఆలోచన స్టార్ట్ అయింది. ఆ ఆలోచన బలపడకుండా ఉండాలంటే కంపల్సరీ సామాజిక వర్గాలు అన్నింటినీ జాగ్రత్త పడాల్సిన అవసరం మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా కొన్ని కుటుంబాలు మాత్రమే డెవలప్ అవుతున్నాయి, మిగిలిన కుటుంబాలకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లే. బదిలీ అవుతున్న ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, మిగిలిన ఏదైనా గవర్నమెంట్ సెక్టార్స్ కావచ్చు, అన్నీ కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వెళ్తున్నాయి, మిగిలిన సామాజిక వర్గాలకు పూర్తి స్థాయిలో ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అనే ఆలోచన తెలంగాణ ప్రజల్లో స్టార్ట్ అయింది. అది మొదట్లోనే తుంచేసుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి క్లీన్గా ఉంటుంది. అది మొదట్లో తుంచకుండా ఇదే కంటిన్యూ ట్రెండ్ కంటిన్యూ అవుతుందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వ్యతిరేకత వచ్చిందో అదే వ్యతిరేకత మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ప్రభుత్వం అనేది సుస్థిరంగా,
కానీ అట్లా అట్లా చేయట్లేదు అనేది కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొన్న కమాండ్ కంట్రోల్ రూమ్ లో మాట్లాడుతా కూడా పోలీసుల బదిలీలు కానీ లేకుంటే ఏ ఉద్యోగులైనా కూడా ఖచ్చితంగా ప్రమోషన్లు అయినా బదిలీలైనా మీ యొక్క పనితీరును ఆధారితంగానే ఉంటుంది తప్పితే మీరు రికమెండేషన్లు కానీ లేకుంటే ఎవరి చుట్టూ తిరగకండి అని ఆయన స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి కదా.
ఇది నాయకుల మధ్య మాట్లాడుకునే మాట మీరు చెప్పింది నాయకుల వరకే పరిమితం అవుతుంది. కానీ నేను చెప్పిన మాట ప్రజల్లో వచ్చిన ఆలోచన, ఆ ఆలోచనని మొదట్లోనే తుంచేసేయాలి.
అంటే ఆలోచన ప్రజల్లో వచ్చిందా లేదంటే ప్రతిపక్ష పార్టీలు కుట్రపూరితంగా ఇంజెక్ట్ చేస్తున్నారు?
అంటే ప్రతిపక్షం లేకుండా చేసుకుంటుండు కదా రేవంత్ రెడ్డి, ఇంకా కుట్రపూరితంగా ఏముంది? మీరే అన్నారు కదా వాళ్ళే వచ్చి ఇందులో జాయిన్ అవుతున్నారని, ఇంకా ప్రతిపక్షం ఎవరు మాట్లాడతారు చెప్పు? ప్రజల్లో
కానీ బీఆర్ఎస్ పార్టీ అయితే ఉందిగా, సోషల్ మీడియాలో పొద్దున్న లేస్తే విషయం జిమ్ముతూనే ఉన్నారు కదా బీఆర్ఎస్ Congress పార్టీ పైన.
అటు బీఆర్ఎస్ పార్టీ చింపుతుంది, ఇటు బీజేపీ పార్టీ చింపుతుంది, ఇటు Congress పార్టీ కూడా, మూడు పార్టీలు కూడా ఈక్వల్గా వెళ్ళిపోతున్నాయి. బట్ ప్రభుత్వం మన Congress పార్టీ ఉంది, అదే రెండు మన ఆ రోజు మనందరమే కదా ఎగ్జిట్ పోల్లో Congress గవర్నమెంట్ రాబోతుంది, మార్పు రావాలి మనందరం చెప్పిందే ఇది.
అవును అవును, మనం సపోర్ట్ చేసింది కూడా వాస్తవానికి.
మరి సపోర్ట్ చేసిన పార్టీ, అటువంటి పార్టీ మీద ప్రజల్లో రెండు వందల రోజుల్లోనే కొంచెం అసంతృప్తి అనేది మొదలైంది అంటే ఆ అసంతృప్తిని ఫస్టే తుంగలో తొక్కేస్తే మిగిలిన నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు ఏమైందంటే రేపు పూర్తి స్థాయిలో ఏమవుతుందంటే ప్రజల్లో ఒక బలమైనది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీ వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగతంగా ఆయన మీద ప్రజల్లో ఉన్న బలం ఏదైతే ఉందో అది పనిలో కూడా ప్రూవ్ చేసుకుంటే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ the best సీఎంగా తెలంగాణలో ఒక పేజ్ అయితే ఉంటుంది, నో డౌట్.
అంటే ఇప్పుడు లేదంటారు అట్లా?
నేను చెప్తున్నా కన్ఫ్యూజన్
ఇప్పుడే ఇప్పుడే చాలా వరకు ఆయన తన మార్క్ వేసుకుంటూ పోతా ఉన్నాడు కదా.
మీరు అంటున్నారు మార్కేసుకున్నారు, కానీ ప్రజల్లో నుంచి మాత్రం నేను చెప్తున్న ఏదైతే ఉందో కొన్ని సామాజిక వర్గాల్ని పక్కన పెట్టడం, ఆ తర్వాత మిగిలిన విషయాల్లో కొన్ని పనులు అంటే ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమల్లో కొంచెం నత్తనడకన సాగడం, తర్వాత పేదలకు
అంటే నత్తనడక సాగడానికి ప్రధాన రీజన్ ఏంటంటే గత ప్రభుత్వం పూర్తిగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థని కుదేలు చేసి అప్పుల పాలు చేసింది అనేది బీఆర్ Congress పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి.
అది కంపల్సరీ
ఇవాళ ఢిల్లీలో ప్రధానిని కలిసినా లేదంటే కేంద్ర మంత్రుల చుట్టూ తిరుగుతున్నా కూడా వీటి కోసమే కదా.
ఏ రాష్ట్రంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ సిచ్యువేషన్ ఉంటుంది. ఉన్నప్పుడు దాన్ని అంటే దీని ఏమంటే క్రైసిస్ మేనేజ్మెంట్ అంటాం. ఈ క్రైసిస్ మేనేజ్మెంట్లో సక్సెస్ అయిన వాడు hundred percent the best person అవుతాడు. ఈ క్రైసిస్ మేనేజ్మెంట్లో కొంచెం అడుగులు ఇంకో రకంగా పడుతుంది అనేది ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ వాతావరణం ఏర్పడడానికి కారణమైంది. ఈ కన్ఫ్యూజన్ పోగొట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంది.
అంటే ఏమీ చేయలేదు అని ఏమైనా ఒక అపవాదం ఉందా ప్రజల్లో?
అంటే ఏమీ చేయలేదంటే కన్నా ఉచిత బస్సు విషయంలో సక్సెస్ అయ్యారు, నో డౌట్. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు కూడా కొంచెం సక్సెస్ అవుతున్నారు. దాంతోపాటు మనం అనుకున్న ఏదైతే ఆరోగ్య బీమా ఉందో ఆరోగ్య బీమా విషయంలో సక్సెస్ అయ్యారు.
ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా చేస్తామంటున్నారు పదేళ్ళు.
బట్ అంటే రైతు రుణమాఫీ మీద ప్రజల్లో హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు అనే ఒక నమ్మకం.
ఈవెన్ రైతు భరోసా కూడా కేబినెట్ సబ్ కమిటీ వేశారు తాజాగా.
అయితే ఇక్కడ కన్ఫ్యూజన్ రైతు రుణమాఫీలో ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నుంచే తీసుకోవడం అనేది ఇంకొంచెం అంతకుముందు రైతు రుణ రైతు రుణాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల మొన్న డిసెంబర్ వరకు అన్నది ఏంటంటే అంతకుముందు తీసుకున్న రైతులు కొంచెం నిరుత్సాహంగా గురయ్యే అవకాశం ఉంది. బట్
ఇది చేయడానికే వేల కోట్లు బర్డన్ అవుతా ఉంటాయి రాష్ట్రానికి.
రేవంత్ రెడ్డి అన్న మాట ఏంటంటే రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంతవరకు రైతు రుణమాఫీ కాలేదు, అదంతా నేను చేస్తాను వచ్చాడు. కానీ వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి కట్ ఆఫ్ పెట్టుకోవడం అనేది ఏంటంటే అవతల అంతకుముందు ఉన్న
అది కూడా క్యాబినెట్ డెసిషనే కదా.
క్యాబినెట్ డెసిషనే. బట్ ఏదైనా కొంచెం ఈ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడని చెప్పాలి.
మరి ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశారు. ఇప్పటికే దాదాపుగా చాలా మంది రైతు సంఘాలతో, రైతు కీలకమైనటువంటి వ్యక్తులతో మాట్లాడుతున్నారు, వీడియో కాన్ఫరెన్స్ చేశారు.
అవును,
సబ్ కమిటీ దాని మీద ఒకటి కులంకుశంగా కొంచెం ఇండెప్త్ గా స్టడీ చేసి రిపోర్ట్ ఇస్తుంది, ప్రపోజల్స్ ఇస్తుంది. ఇది భరోసాకు సంబంధించి కూడా కొన్ని మార్గదర్శకాలు. ఆ విషయంలో రైతులు కనుక ఈ ఒపీనియన్ చెప్పగలిగితే ఖచ్చితంగా దాని మీద కూడా ఏమైనా పునరాలోచించే అవకాశం ఉంటుందేమో.
హండ్రెడ్ పర్సెంట్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అయితే Congress గవర్నమెంట్ రెండు వందల రోజులు పూర్తి చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుందనే చెప్పాలి. కానీ ప్రజల్లో వచ్చిన ఆలోచన, పంచకులాలు, ఈ పంచ కుటుంబాల ఆలోచన అనేది ఏంటంటే కొంచెం ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
అంటే జాగ్రత్త పడి కొంత మేల్కోవాల్సినటువంటి అవసరం.
జాగ్రత్త పడి మేల్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సామాజిక న్యాయం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిన పరిస్థితి Congress ప్రభుత్వానికి ఉంది.
సో ఈ సామాజిక న్యాయం కోసమే కదా ఇవాళ క్యాబినెట్ విస్తరణ బ్రేక్ పడింది, పిసిసి అధ్యక్షుడు సంబంధించినటువంటి బ్రేక్ పడింది.
అదేవిధంగా అదేవిధంగా సామాజిక న్యాయంతో పాటు అదేవిధంగా ఆ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో పంచ కుటుంబాల రూలింగ్ ఏదైతే ఉందో కుటుంబ పాలన అనే పేరు అనేది తెలంగాణ రాష్ట్రంలో రాకుండా చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అనేది రేపొద్దున Congress మంచి.
అంటే కుటుంబ పాలన కుటుంబ పాలన పదే పదే మీరు అంటున్నారు, ఏ కుటుంబాలు అనేది క్లారిటీ కాదు.
ఇందా నేను చెప్పాగా పంచ ఇప్పుడు నల్గొండ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, ఇటు సైడ్ మహబూబ్ నగర్ కావచ్చు, అటు సైడ్ కరీంనగర్ కావచ్చు, ఆ కొన్ని కుటుంబాలు మాత్రమే కొంచెం టాప్లో ముందుకెళ్తున్నాయి, మిగిలిన ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కొంచెం అదవుతుందంటే కొంచెం ప్రజల్లో ఆలోచన స్టార్ట్ అయింది. సో దానివల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున ఇబ్బంది పడకుండా మొదట్లో నుంచే కుటుంబ పాలన లేదు అని తెలంగాణలో తీసుకొస్తే బాగుంటుందని ప్రజల అభిప్రాయం.
Thank you Mukesh గారు. చూద్దాం ఏం జరుగుతుంది. సో ఇది ముఖేష్ గారి యొక్క విశ్లేషణ. పూర్తి స్థాయిలో రేవంత్ పైన నమ్మకం ఉంది, దాన్ని మరింత బలపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏవైనా కొంత అపవాదులు, కొంత విమర్శలు ప్రభుత్వం మీద ఉన్నా, లేకుంటే కొంత ట్రాక్ తప్పినా కూడా దాన్ని జాగ్రత్తగా కొంత ఇప్పుడిప్పుడే కొంత మొదట్లోనే దాన్ని తుంచేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేది ముఖేష్ గారి యొక్క విశ్లేషణ. మీరు కూడా రేవంత్ రెడ్డి రెండు వందల రోజుల యొక్క పాలన గురించి ఏమనుకుంటారు? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.